కాంగ్రెస్ ప్రభుత్వం సాగునీరు విషయంలో, కరెంటు విషయంలో ఫెయిల్యూర్ అయిందని, రైతులను అవమానించే హక్కు కాంగ్రెస్ నాయకులకు ఎవరిచ్చారని బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పర్యటనలో భాగంగా తల్లాడ మండలం నూతనకల్ గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు రైతులతో మాట్లాడుతూ అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిని వడ్లకు బోనస్ ఇవ్వమని అడిగితే వ్యవసాయం అంటే ఏందో తెలియని వాళ్లు మరుగుతున్నారని అంటున్నారని, రైతులను కుక్కలతో పోలుస్తున్నారని అన్నారు.
మనం ఉన్నప్పుడు ఎట్ట నీళ్ళు తెచ్చినాము, ఏం కదా, ఇప్పుడు ఏమైంది?
రోడ్డు కాడికి వచ్చా పొట్ల మీద ఎండిపోయింది, పొట్ల మీద ఎండిపోయింది. ఏం లేదు, గొడ్ల మేత కూడా లేదు. పంట పోయింది, గొడ్ల మేత పోయింది, రెండు పోయింది. ఇంకొద్ది ఎత్తపోతాం, పోయేది కాలం వెళ్ళిపోతుంది. 4 రోజులు కొడి తిరిగి అయిపోయింది.
మనం నవంబర్లో నీళ్ళు తెప్పించినాం 2 సార్లు.
పెద్ద కొద్ది దగ్గర పెద్ద
అప్పుడు రాలే. దానికి అసలు పట్టించుకోరా.
కొద్ది ముందర రండి సార్ దగ్గర రండి.
ఇప్పుడు తేడా అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా కనీసం తేడా?
అర్థమైంది, అర్థమైంది కదా.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు
మరి మన టైంలో ఇది మనకి ఈ పంట దెబ్బ కొట్టింది సార్ మన టైంలో.
ఇప్పుడేమో అసలు
ఇప్పుడు మన దాడవ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాడవ చేసింది. ఇది
నువ్వు రా రామచంద్ర కృష్ణయ్య గారు.
అన్న కొంచెం పక్క జరుగు,
ఏంటి మరి ఇప్పుడు వానకాలం రైతు బంధు డబ్బులు వేస్తారా?
ఈయన జరుగు, అడుగు.
5,000 కూడా అందరికి రాలేదు. 5,000
అవి అందరికీ రాలే.
అవి కూడా అందరికి పడలేదు.
దొడ్డు వడ్ల సన్న వడ్ల ఏం పండిస్తారు?
మొన్నటి వరకు కొంతమందికి పడ్డాయి.
ఏ రకం పండిస్తారు?
సన్నాలు ఇక్కడ పండవు అసలు, సన్నాలు పండవు, లావులు అయితేనే కానీ సన్నాలు పండవు,
ఆయన
సన్నాలు పండవా?
పండవు.
మరి బోనస్ సన్నాలకే ఇస్తా అంటుండు కదా.
బోనస్ సన్నాలకి ఎత్తునంటుండ్రు. మరి తొందరగా అంతేగాని
అన్నిటికీ ఇవ్వాలి సార్, ఇస్తే అన్నిటికీ ఇవ్వాల్సిందే. సన్నాలకి ఇచ్చి దొడ్డోట్లకి ఇవ్వనటం అనేది అది పద్ధతి కాదు.
అదే అది ప్రకటన చేసిండు. చేశాక మళ్ళీ ఇలా పునుగుంట్లు పెడతా ఉండు. పునుగుంట్లు పెడతా ఉండంటే ఇక వచ్చే పిరుల్లో ఆయన ఉంటాడా చెప్పి నేలకేసి కొడతారు జనాలు, అందరు కొడతారు.
ఇప్పుడు అప్పుడేమో వడ్లకు బోనస్ అన్నారు, ఇప్పుడు సన్నాలకు మాత్రమే అంటే మరి మన తెలంగాణలో ఖమ్మంలో ఎక్కడ చూసినా 80-90% దొడ్డే పండుతుంది.
ఆగిందా? అంతే. ఒకటి సారు, ఇప్పుడు కళ్యాణ లక్ష్యం పథకం అని చెప్పనేది, కళ్యాణ లక్ష్యం పేదోడు పిల్ల పెళ్ళి అవుతుంటే నేను అర్జున వాడి కోళ్ళకి ఇద్దరు ముగ్గురు డబ్బులు ఇచ్చాను. పుట్టాలు పోయి పెట్టినాను,
ఈయన 1,00,000 రూపాయలు వస్తాయి అప్పు ఇవ్వమంటే ఇచ్చిండు.
ఇచ్చిన.
ఇప్పుడు అది లేదు.
అయ్యాల ఇప్పుడు అవి లేవు.
తులం బంగారం అన్నారు, అది ఇవ్వట్లేదు.
తులం బంగారం లేదు, ఈ 1,00,000 రూపాయలు లేవు, రెండు పోయినాయి, మొత్తం పోయినాయి.
నీ అప్పు నీకు వస్తలేదు.
అప్పు నీకే
అసలు ఇచ్చేవాడు కూడా
సార్ ఇప్పుడు ఇస్తే ఇప్పుడు ఏడాది వచ్చేస్తావు అని అడుగుతున్నాం.
అది కూడా పెన్షన్ కూడా లేదు కదా సార్. అది కూడా పెన్షన్ కూడా అప్పుడు 4000 అన్నారు. ఉద్యోగ పెన్షన్ వికలాంగుల పెన్షన్ అది కూడా పెంచారన్నారు, అది లేదు.
వడ్ల బోనస్ గురించి ఏంటి మరి రైతులు ఏం ఆలోచిస్తున్నారు?
భాష
అసలు సమాధానం లేదు, రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. వర్షం కురిసింది, ఇప్పటికి మొలిసే సలితే
దానికి అజమాయిషి ఎవరు లేరు కాబట్టి దానికి ఏముంది?
ఎవరు లేరు, ఎవరు లేక ఇప్పుడు అడిగే వాళ్ళు లేక పని చేయట్లేదు.
సో రైతు బంధు మన బోనస్ అన్ని వాటికి ఇవ్వమని మేము కొట్లాడతాం. మరి మీరు వస్తారా హైదరాబాదు? అసెంబ్లీ లోపల మేము పోరాడతాము, బయట మీరు ట్రాక్టర్లు వేసుకొని వస్తారా?
బయట మేము పోరాడాలా?
అసెంబ్లీకి వస్తారా? అందరూ అసెంబ్లీకి వస్తారా?
పక్క స్టేట్ చూసారో నేర్చుకోవాలి సార్. పక్క స్టేట్ నుంచి ఎట్లా వస్తున్నారు ట్రాక్టర్లు అనేది ఢిల్లీకి యూనిటీ రావాలి, అంత యూనిటీ రావాలి సార్.
ఢిల్లీ
నల్ల చట్టాలు
ఢిల్లీ చూసినట్టు రావాలంటాడు.
ఢిల్లీలో పోరాటాలు పోయినా కూడా సారు క్యాంపస్ లోనే మేము 1 వీక్ ఉన్నాం సార్.
ఉన్నారా?
అదే అది ప్రకటన చేసిండు, చేశాక మళ్ళీ ఇలా పురుగుడ్లు పెడతాడు. పురుగుడ్లు పెడతాడంటే ఇక వచ్చే పిల్లిలో ఉండడా నాలుగేసి కొడతారు జనాలు, ఇద్దరు కొడతారు.
అప్పుడేమో వడ్లకు బోనస్ అన్నారు, ఇప్పుడు సన్నాలకు మాత్రమే అంటే మరి మన తెలంగాణలో ఖమ్మంలో ఎక్కడ చూసినా 80-90% దొడ్డే పడుతుంది కదా.
ఒకటి సారు, ఇప్పుడు కళ్యాణ లక్ష్యం పథకం అని చెప్పనేది కళ్యాణ లక్ష్యం పేదోడు పిల్ల పెళ్ళి నేను అర్జునవాడు ఇద్దరు ముగ్గురు డబ్బులు ఇచ్చిన, పెళ్ళయ్యాక కళ్యాణ లక్ష్యం ఆయన ఎంతో అయ్యా అని చెప్పంటే ఇచ్చిన. ఇవాళ కళ్యాణ లక్ష్యం లేదు, ఆ డబ్బులు పుట్టుక
తులం బంగారం.
1,00,000 రూపాయలు వస్తాయి అప్పు ఇవ్వమంటే ఇచ్చిండు.
ఇచ్చిన ఇప్పుడు అవి లేవు.
తులం బంగారం
తులం బంగారం లేదు, ఈ 1,00,000 రూపాయలు లేవు, రెండు పోయింది, మొత్తం పోయింది.
మీ అప్పు నీకు వస్తలేదు.
అప్పు లేదు సార్. ఇప్పుడు ఇస్తే ఇప్పుడు ఏడాది వచ్చేస్తావు అని అడుగుతున్నాను.
అది కూడా పెన్షన్ కూడా లేదు కదా సార్. అది కూడా పెన్షన్ కూడా అప్పుడు 4000 అన్నారు. ఉద్యోగ పెన్షన్ వికలాంగుల పెన్షన్ అది కూడా పెంచారన్నారు, అది లేదు.
వడ్ల బోనస్ గురించి ఏంటి మరి రైతులు ఏం ఆలోచిస్తున్నారు? అది ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయింది, ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయింది, మీరు కొట్లాడాలి గట్టిగా, అన్ని రకాల వడ్లకి
రైతు పక్షాన ఎవరుంటే వాళ్ళ చూసుకొని మేము ఎనమాల మీకు
అసలు ఆ జీలుగులు సొసైటీకి వచ్చి ఇప్పుడు వారం అవుతుంది సార్. అవి కూడా ఇవ్వటానికి కనీసం ఏంటో దాంట్లో ఏది అడిగినా కూడా ఇంకా మాకు ఆర్డర్ రాలేదు. అదే మనకు వచ్చిన తెల్లారి ఇచ్చినాం, మనం ఇచ్చినాం,
తెల్లారి మాకు టైం లేకపోతే ఏమంటే
ఏంటంటే మాకు ఆర్డర్ రాలేదు అంటారు. ఏవో గారికి ఫోన్ చేసినా సమాధానం లేదు. అసలు ఎవరికి చెప్పారో సమాధానం.
వారం 10 రోజులు 15 రోజులు
15 రోజులు జీలుగులు వచ్చి అందులో ఉన్నాయి. మేము సలదామంటే పొద్దున కూడా చేస్తారు.
Right, okay
okay okay. జీలుగు విత్తనాలు ఇవ్వమంటే ఇంకా పర్మిషన్ రాలేదంటున్నావట. అదయ్యా, వర్షం పడ్డది, రైతులు విత్తనాలు వస్తే చల్లుకుంటామంటే ఇంకా ఇప్పటిదాకా విత్తనాలు ఇవ్వకపోతే ఎట్లా? మిగతా అన్ని జిల్లాల్లో ఇస్తున్నారు కదా, మీ జిల్లాలో ఎందుకు లేట్ అవుతుంది? మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? కల్లూరులో ఇచ్చినప్పుడు నీకు ఆలస్యం ఎందుకైంది? నూతన కల్లో ఇచ్చారట కదా, కల్లూరులో ఇచ్చారా? అక్కడ ఇచ్చారట. మరి నువ్వెందుకు లేట్ చేస్తున్నావు? రేపు పొద్దున్నే ఇచ్చేయి. రేపు పొద్దున్న ఇస్తావా?
నెంబర్ ఉంటే నాకు పెట్టి మెసేజ్ పెట్టండి.
చివరిలో కొన్ని భూములకి వెంకటరెడ్డి గారు మాట్లాడితే అప్పుడు లాస్ట్లో నీళ్ళు తెప్పించారు. కొన్ని మన టైంలో బయటపడ్డారు. రైతు రమ్మను బాబు, రైతు ఎవరో ఒకరు. మనం ఉన్నప్పుడు ఎట్ట నీళ్ళు తెచ్చినాం, ఏం కథ, ఇప్పుడు ఏమైంది?
పోయింది, గొడ్డ మేత పోయింది, రెండు పోయింది.
ఇంకెందుకు ఎత్త పోతాం, పోయేది కాదా, వదిలిపెట్టేసాం. 4 రోజులు కొడుకు తిని అయిపోయింది.
మనం నవంబర్లో నీళ్ళు తెప్పించినాం 2 సార్లు.
ఇప్పుడు అర్థమైందా కనీసం తేడా?
అర్థమైంది చాలా.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు, వీరయ్య గారు ఉన్నప్పుడు
మరి మంటాయంలో నుంచి మనకి ఈ పంట దెబ్బ కొట్టింది సార్ మంటాయంలో. ఇప్పుడు మన తాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తాడు ఇది.
అన్న కొంచెం పక్క జరుగు.
ఏంటి మరి ఇప్పుడు వానకాలం రైతు బంధు డబ్బులు
జరుగు.
7,500 ఇవ్వాలి కదా.
7,000 అనేది ఒక పాయింట్ కానీ సారు, ఆనాడు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు 7,500 అని చెప్పి కేసీఆర్ గారు ఇచ్చిన 5,000 ఇచ్చిండు తప్ప 7,500 స్కీమ్ అనేది కనపట్టలేదు మాకు.
5,000 కూడా అందరికి
అవి కూడా అందరికి
దొడ్డు వడ్లా సన్న వడ్లా ఏం పండిస్తారు? ఏ రకం పండిస్తారు?
సన్నాలు ఇక్కడ పండవు, సన్నాలు పండవు. ఆవులు అయితేనే కానీ సన్నాలు పండవు.
సన్నాలు పండవా? మరి బోనస్ సన్నాలకే ఇస్తా అంటుండు కదా.
సన్నాలకి ఎత్తున అంటుండు.
అన్నిటికీ ఇవ్వాలి సార్, ఇస్తే అన్నిటికీ ఇవ్వాలి.
తొందరగా
నేను హాస్పిటల్కి వచ్చినా మళ్ళీ ఇక్కడికి వచ్చాను. అమ్మని చూడండి.